దేవా, మీరు తప్ప నాకెవరున్నారయ్యా? నా దిక్కు నీవే కదా, నా ఆధారం నీవే కదా, నీవున్నావనే ధైర్యంతోనే కదయ్యా నేను బ్రతుకుతుంది. నువ్వు ముఖం చాటేస్తే నేను ఎట్లా బ్రతకగలనయ్యా? నా ప్రార్థనకు నువ్వు జవాబు ఇవ్వకపోతే ఎలా ఈ భూమి మీద నేను మనగలనయ్యా? నిన్నొక్కడిని ఆధారం చేసుకుని బ్రతుకుతున్నా. నా ధైర్యమైన, నా నిరీక్షణైనా, నా బలమైన, నాకంటూ నా బ్రతుకులో ఒక విశ్వాసమైన అది మీరు ఒక్కళ్ళే యేసయ్యా. మీరు ముఖం చాటేస్తే నేను తట్టుకోలేనయ్యా, నేను తట్టుకోలేను. నిన్ను నమ్ముకుని నిన్ను ఆధారం చేసుకుని బ్రతుకుతున్న వాడినయ్యా. నన్ను నేను పరిపూర్ణంగా నీకు అప్పగించుకుంటున్నా అని నీ ప్రయత్నాలన్నీ ప్రక్కన పెట్టి ఎప్పుడైతే ప్రభువుకు నిన్ను నీవు అప్పగించుకోవటం ప్రారంభిస్తావో అప్పుడు నీ పోరాట భూమిలో దేవుడు అడుగుపెట్టి తన పరాక్రమాన్ని నీ పట్ల కనపరచడం ప్రారంభిస్తాడు.